ఉన్న భూమి కాస్త రింగ్ రోడ్డు నిర్మాణంలో పోతే ఇక మాకు చావడమే దిక్కని రత్నాపూర్ గ్రామస్తులు తేల్చి చెప్పారు. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం శనివారం సర్వే చేయడానికి వచ్చిన నేషనల్ హైవే అథారిటీ సర్వే అధికారులను రైతులు, భూ నిర్వాసితులు అడ్డుకొని నిరసన తెలిపారు. వ్యవసాయం చేసుకుని భూములను నమ్ముకొని బతుకుతున్నామని, ఒక్క గుంట భూమి మిగలకుండా పోతే మేమెట్లా బతకాలని, మాకు పెండ్లికొచ్చిన ఆడపిల్లల పెండ్లిలు ఎట్లా చేయాలని నిర్వాసితులు అధికారులను నిలదీశారు. సర్వే నిలుపుదల విషయం తెలుసుకున్న నర్సాపూర్ ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి అక్కడికి చేరుకుని రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ కిషన్, మాజీ ఎంపీటీసీ నాయన వాణి రామ్మోహన్ రెడ్డి, బొగ్గుల సాలమ్మ, యాదగిరి శంకర్, మంగలి మానెమ్మ, కరణం బుచ్చమ్మ, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మా మార్గం ఒకటే సార్, మందు తెచ్చుకొని తాగడమే సార్. మా పిల్ల, మా ఫ్యామిలీ మొత్తం సార్, మేము నలుగురం చనిపోవడమే సార్. ఎందుకంటే ఒక గుంట లేదు సార్ మాకు బతకనికి ఏడ. ఇప్పుడు కొని బతకాలంటే మాకు కాదు సార్. చదివిద్దామంటే మాకు డబ్బులు లేవు సార్, మేమే చదువుకోలేదు.
సార్ మా పక్క పొంటి ఫారెస్ట్ ఉంది సార్, మాకు మేము దున్నుకున్నాం, మాళ్ళకెళ్ళి తోవేసిర్రు. మాకు పక్క పొంటి అక్కడ చూసుకుంటే మేము పక్క పొంటి ఫారెస్ట్
ల్యాండ్ ఉంది సార్ మాకు.
మా గేటు పక్కన.
చూస్తే మా పరిస్థితి చూస్తే మా పోర్లు ఇంత తయారు ఆడుకోవాలి.
సార్ కూడా భూమి కాడ దొరికితే చూపిస్తాం, మాకేమైనా మిగులుతుందా, పిల్లల్ని ఎట్లా నడుపుకుంటుంది, పిల్లల లగ్గాలు ఎట్లా చేస్తుంది, అప్పులు ఎట్లా కట్టుకుంటుంది, ఏమన్నీ చూడు సార్. వాడికి వచ్చి కూడా నేను అబద్ధం అంటే ఇంత భూమి మిగులుతుంది. ఇప్పుడు రోడ్డు పోతే ఎట్లా బతకాలి చెప్పు? భూమి చూసుకునే బతకబడుతుంది మేము. పిల్లలకు అసలు నేర్పియకపోతుంది.
ఒక్కొక్క పిల్ల పోవాలంటేనే 20 లక్షల దాకా అవుతుంది. ఒక అడవిలో లగ్గం చేస్తాం కదా, మీకు కూడా తెలుసు కదా సార్. భూమి ఉంది పిల్లలే 18 సంవత్సరాలు పడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, ఏం లేదు. ఒక గుంట భూమి అమ్ముదామన్నా కూడా తీసుకుంటారు.
ఆ మాట అన్నందుకు ఎంఆర్ఓ ఏమన్నాడు అంటే నా గురించే కన్నావా పిల్లలని అన్నాడు.
ఇప్పుడు భూమి
పిల్లల లగ్గాలు ఎట్లా చేయాలి సార్, మేము ఉన్నది అమ్ముకుంటే.
మూడు చెప్పు, మూడు
లేదంటే అది పట్ట చేసేయండి.
చేసినప్పుడు మొత్తం అదే రోడ్డు
మీరు ఇక్కడ చెక్ చేసుకుంటే ఊరి మీదకి వచ్చి పైన మీదకి వచ్చి ఎక్కడ ఎక్కడ ఖాళీ ఉంది, ఏముంది, ఎక్కడ రావాలి. ఇక్కడ డిసైడ్ చేసుకుంటే
ఇప్పుడు మీరు అనడమే తప్ప ఎప్పుడన్నా ఆఫీసర్స్ వచ్చి సర్వే చేస్తున్నాము, ఆఫీసర్స్ ఇంతవరకు ఎవరు రాలా.
నాకున్నది ఒక ఎకరంన్నర పొలము, మాది రత్నపూర్ విలేజ్. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. నా ఉన్న ఎకరన్నర ఇప్పుడు ట్రిపుల్ ఆర్కు పోతుంది. రేపు బతుకుదామంటే తిని ఏమైనా చేసుకొని బతుకుదామంటే నాకు ఒక గుంట ఒక మూల లేకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఎట్లా బతకాలి సార్? నాకు ఏ బాధ లేదు, నాకు భూమి అని ఇవ్వండి. నాకు మీ దయచేసి నాకు భూమి ఇస్తేనే రేపు నా పిల్లలను బతికించుకోగలుగుతా. ఇద్దరు ఆడపిల్లలని ఎత్తియలేని నాతో కాదు సార్. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, నా ఒక్కటే నా పొలాన్ని మా రోడ్ మ్యాప్ను మార్చి ఎక్కడనైనా పెట్టండి. మాకు పొలం లేదు, ఉన్న పొలం మొత్తం తీసేసుకుంటుండ్రు.
బొగ్గుల సత్య తండ్రి సంపాదించిన ఆస్తి 4 ఎకరాలన్నర ఈ త్రిబుల్ ఆర్ రోడ్లో పోతుంది. మాకు బతకనికి అవకాశమే లేదు, భూమి లేకుండా పోతుంది. మేము మా పరిస్థితి ఎట్లా? నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు ఎట్లా బతకాలి, ఏం చేయాలి? భూమి అన్నా కావాలి, లేదా సర్వే దాకా సర్వే ఏ నియమం ఇది.
నా పేరు నీరుడు సంజీవ.
ఎంత పోతుంది మరి?
మొత్తం ఎకరన్నరల అన్నదమ్ములం ఇద్దరమే. అందులో సరిసగం ఉన్నది మొత్తం పెట్టిపోతుంది. మాకు నలుగురు ఆడపిల్లలు, ఒక్క కొడుకు చిన్నోడు. మాకు ఏ పరిస్థితి లేని స్థాయిలో ఉన్నాం మేము.
ఏమనుకుంటున్నావు మరి ఇప్పుడు? ఇప్పుడు ఏమనుకుంటున్నావు?
దయచేసి మాకు ఒక అరెకర భూమి అయినా సరే, మేము ఆది తిప్పలబడి కష్టం, వేరే పని మాకు రాదు, మేము చేసుకునేది ఆ పని. మేము ఎక్కడ పోయినా సార్, ఒక్క 5 నిమిషాలు మీరేమని దయచేసి అర్థం చేసుకోండి. మా ఏజ్ గీడికి వచ్చింది, వాళ్ళ భవిష్యత్ ఏంది? మాకు మా సోమత లేకనే పిల్లలను చదివిపిస్తలేం. వాళ్ళకు చదువుకొని డ్యూటీలు రావాలంటే ఈ జనరేషన్లో ఈ చదువేందో ఆ లెక్కేందో. మా పని అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి ఏమీ లేకుండా అయిపోతుంది మా పరిస్థితి.
వారం పోవులు కూడా కావు. పట్ట భూములు అయినాక కొడుకులు ఎట్లా బతారు? భూమి చూసుకొని ముడుస్తున్నారు. చదువు నేర్పియాలి వాళ్ళకు, భూమి ఉందమ్మా చదువు నేర్పియాలి. అప్పుడు ఏంటి పని అయిపోయింది వాళ్ళకు. ఇంత ఇప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుంది చదువులకు, బతుకురి అని అంటారు. ఇప్పుడు భూమి పోయినాక ఏంటి మీద బతకాలమ్మా నువ్వు, మళ్ళీ లగ్గాలు ఎట్లా చేస్తావు, ఎట్లా ఉండాలి మేము అని అంటారు. మరి ఏం చెప్తారు సారు? పట్ట భూములు పోయినాక చెప్పు, మా భూమి పోయినాక కసికేడు భూమి ఉంటలేదు ఇక. కసికేడు భూమి ఉంటలేదు, ఉన్నదే గీంటే ఈ బాట అవుతూనే ఉన్నది మాకు. ఇక ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి, పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి, వాళ్ళ మళ్ళీ పంట ఎట్లా పండియాలి, మేము ఉన్నది రోడ్డు పోయినాక బియ్యం ఎట్లా తింటాము, అన్నం ఎట్లా తింటాము? ఇక అది మాకు లేకుంటే భూమి అన్న చెయ్యరి, లేకుంటే పాత మేము ఏమంటలేము.